Snow Music Studio.
Vikarabad జిల్లా యాలాల మండలం విశ్వనాథ్పూర్, నాగసమందర్ గ్రామాలలో సోమవారం వరి ధాన్యాల కొనుగోలు కేంద్రాలను ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా ప్రారంభించారు.
జై బోలో ధన్యలక్ష్మి మాతా కీ జై.
ఖరీఫ్ సీజన్ యొక్క కొనుగోలు కేంద్రాన్ని కాగ్నాజాల ఎఫ్ఓపి సెంటర్ వాళ్ళు ఇనాగ్రల్ టైం గురించి నన్ను పిలిచినందుకు అభినందిస్తూ, నేడు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మిత్రులు ఆప్షన్ జిల్లా అధ్యక్షులు అక్బర్ బాబా గారు, ఎంపీటీసీలు, సర్పంచులు మరియు డైరెక్టర్స్, ఈ కార్యక్రమం పాల్పంచుకున్న కాగ్నాజాల సభ్యులకు, రైతులకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా, ఈ యొక్క ఆర్గనైజింగ్ చంద్రకాంత్ సార్ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. వాస్తవానికి గత సంవత్సరాలను పోల్చుకుంటే ఈరోజు మనము వరి ధాన్యాన్ని పెద్ద ఎత్తున పండించుకోవడం అంటూ జరుగుతుంది. దీంట్లో మనకు అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రాజెక్టుల నిర్వహణ కానివ్వండి, మన యొక్క విద్యుత్ సరఫరా కానివ్వండి, గతంలో 8 గంటలే మనకు కరెంటు ఉండడం వల్ల మనము పంటను పండించుకునే అవకాశం కల్పించడం కష్టంగా ఉండేది. ఈరోజు 24 గంటల కరెంటు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం వల్ల ఈరోజు మనము 24 గంటలు కూడా నీరు పారించుకొని పెద్ద ఎత్తున వరి ధాన్యాన్ని మనం పండించుకోవడము జరుగుతుంది. కాబట్టి గతంలో పోల్చుకున్నట్లు చూస్తే పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరాన్ని పోల్చుకుంటే రెండింతలుగా జిల్లా స్థాయిలో వరి ధాన్యం కూడా రాబడి రావడం అంటూ జరిగింది. కాకపోతే పూర్తి స్థాయిలో మన యాలాల మండలంలో చూసుకున్నట్లయితే 21 సెంటర్లను ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. అందులో ఒక 8 డిసిఎంఎస్, 3 పిఎస్సిఎస్, 3 ఎఫ్ఓపి సెంటర్లు, ఒక 7 ఐకేపీ సెంటర్లు కూడా మన మండలంలో కావడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పుడే దేవ గారు చెప్పినట్లు 13,808 ఎకరాలలో మనం ఈరోజు వరి ధాన్యాన్ని పండించడం జరిగింది. దాంట్లో భాగంగా 34,850 మెట్రిక్ టన్నుల వరిధాన్యం మన మండలంలో రావడానికి వీలుంది. కాకపోతే జిల్లాలో చూసుకుంటే సుమారు 126 సెంటర్లని మనము ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనకు 2,56,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కూడా రాబడి వచ్చే విధంగా ఉన్నది. దాంట్లో 1,30,00,000 ఎకరాలలో, 1,35,000 ఎకరాలలో, 35,000 ఎకరాలలో వరిధాన్యాన్ని మనం పండించడము జరుగుతుంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఇటు రైస్ మిల్లులను పోల్చుకుంటే సుమారు మన జిల్లాలో 75 రైస్ మిల్లులు కూడా ఈరోజు సీఎంఆర్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అందులో 52 రైస్ మిల్లు అగ్రిమెంట్ కూడా చేసుకోవడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా ఎలాంటి దీనికి లోపడకుండా.